హాయ్ ఫ్రెండ్స్, మేము vizag నుంచి అమలాపురం వెళ్తున్నాం. వైజాగ్ టు అమలాపురం. ఇది దువ్వాడ రోడ్డు. ఇది ఎంత గ్రీన్గా ఎంత చక్కగా ఉంది చూడండి. పొద్దు పొద్దున్నే అందరూ రోడ్డు మీద వాకింగ్ జాకింగ్లు చేస్తున్నారు.
మామిడికాయలు అయితే తెచ్చారా?
మామిడికాయలు తెచ్చి. ఇది దువ్వాడ రైల్వే స్టేషన్. ఇది మేము స్టీల్ ప్లాంట్ నుంచి ట్రైన్ ఎక్కాలంటే ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చి ఎక్కుతాము. దువ్వాడ అనమాట ఇది, దువ్వాడ రైల్వే స్టేషన్. కారు ఇలా షార్ట్ కట్లో అగనంపూడికి వెళ్తుంది అనమాట. వాకింగ్ ట్రాక్ భలే వాకింగ్ చేస్తున్నారు అందరూ. పాస్పోర్ట్ చూడు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా? పాస్కో కూడా వస్తుంది మాతో. వేంపాడు టోల్ ప్లాజా. బాస్కో, నీ సౌండ్ ఎక్కువ పడుతుంది వీడియోలో, కామ్గా ఉండలేవా? కామ్గా ఉండు. ఇది తుని చూడండి, చక్కగా కొండలు ఎంత చక్కగా ఉన్నాయి. వర్షాలు పడడం వల్ల అన్నీ చక్కగా గ్రీన్గా కనిపిస్తున్నాయి. వేసవకాలం కూడా చాలా గ్రీన్గా ఉంది. చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి. తుని రోడ్ చూడండి ఎంత బాగుందో. తుని చూస్తే ఎక్కువ మామిడి పళ్ళు పెడుతుంటారు రోడ్డు ప్రక్కన. చూడండి చక్కగా అలాగా చెక్కలు కట్టేసి దాని మీద పెడుతుంటారు అనమాట. చాలా బాగుంటాయి, కొంచెం చవకగా కూడా ఉంటాయి. చక్కగా చూడండి ఎంత బాగుందో. కొండల మధ్యలో నుంచి రోడ్డు. అన్నవరం వరకు ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది రోడ్డు.
అన్నవరం వరకు కొండల మధ్యలో ఉంటుందన్నమాట. తునిలో ఎక్కడ చూసినా మామిడి పళ్ళే కనిపిస్తుంటాయి. ఇక్కడ మామిడి తోటలు ఎక్కువ. తుని అంతా మామిడి చెట్లు, జీడి చెట్లు, తోటలు ఎక్కువ ఉంటాయి. చూడండి ఇవన్నీ అవే. ఈ మధ్య ఇవి కూడా కొట్టేసి సైట్లు వేస్తున్నారు. కొండ మీద అంతా జీడి చెట్లు, మామిడి చెట్లు. చూడండి చక్క బంగినపల్లికాయలు ఎంత బాగున్నాయో. హాయ్ ఫ్రెండ్స్, తుని ఇది. తునిలో మీకు ఒక్కటి చూపిస్తాను ఉండండి. ఇక్కడ ఏమున్నాయో అసలు చూస్తే అసలు ఎంత బాగున్నాయో చూసారా. వాక చెట్లు ఇవి అసలు ఎంత బాగున్నాయి ఈ చెట్లు చూస్తే. వీళ్ళు అమ్ముతారు అనుకుంటాను. ఇక్కడ అన్ని ఇవే చెట్లు వేశారు. చూడండి వాకాయలు అయితే అసలు ఎంత బాగున్నాయో, గుత్తు గుత్తుల కింద. కొయ్యనివ్వరు అనుకుంటా వీళ్ళు. దారి పక్కనే ఉన్నాయి మొత్తం. ఇక్కడ అంతా ఇవే చెట్లు. మామిడి తోటలు చూడండి, మామిడి చెట్లు అయితే ఎంత బాగున్నాయి. తునిలో మేము అమలాపురం వెళ్తుంటే ఇలా వీడియో తీస్తుంటే కనిపించాయి అన్నమాట అవి. చూడండి ఎన్ని వాక్కాయలు ఉన్నాయో, మొత్తం అంతా ఇవే వాక్కాయల చెట్లే మొత్తం ఇవన్నీ.
మామిడికాయలు కూడా చూపించండి, ఫీల్ అవుతారు లేకపోతే.
మామిడికాయలు ఫీల్ అవుతాయంట. మామిడికాయలు ఫీల్ అవుతాయా? అలాగే చూపిద్దాం. మా మేనల్లుడు మామిడికాయలు ఫీల్ అవుతాయి చూపించండి అత్త అంటున్నాడు.
అత్త ఫెన్సింగ్ పట్టుకోవద్దు,
అసలు ఎంత బాగున్నాయి కదా. ఏంటమ్మా
ఫెన్సింగ్ షాప్ పెట్టద్దు. ఏంటి ఫెన్సింగ్ లా కూడా షాప్ పెట్టద్దు.
అసలు ఎంత పువ్వుల్లాగా కనిపిస్తున్నాయి. మంచి pink shade colour, pink colour ఉన్నాయి ఇవన్నీ.
నన్ను ఒప్పించారు.
బాస్కో పద వెళ్దాం. అసలు పొడికి ఇవన్నీ వాకాయల చెట్లే వేశారు. ఇంత ఇలా పెంచుతారు అనుకోలేదు నేను ఎప్పుడూను. చిన్న చిన్న చెట్లు వేసుకుంటారు కదా అందరూ garden లో. వాకాయ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవేదో చిన్న చిన్న మొగ్గల్లాగా వస్తున్నాయి. ఈ చెట్టు అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి.
కనిపిస్తున్నాయా చూడండి. కాడమల్లి పువ్వుల్లా ఉన్నాయన్నమాట పువ్వులు అయితే. కొంచెం పైకి ఉన్నాయి, అందుకే నాకు కనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంది కదా. నాకైతే వాక్కాయలు చాలా బాగా నచ్చాయి, కానీ ఒక్కాయ కూడా కొయ్యలేదు. వీళ్ళు ఏంటంటే పండించుకుంటున్నారు కదా అమ్ముకోవడానికి, అందుకే మేము ముట్టుకోలేదు. అసలు పొడికి ఇక్కడే కాదు చూడండి ఎంత పాములు పొట్లు. తుని నుంచి వచ్చేసాం. ఇదే అన్నవరం. అన్నవరంలో ఆగి ప్రసాదం తీసుకుని కొంచెం టీ తాగి బయలుదేరదాం. గుడికి వెళ్ళొద్దాం పద.
అటు బాసుకో కదా.
బాస్కో కూడా పనసకాయలు చూడండి, అన్నవరంలో పనసకాయలు చాలా బాగున్నాయి. చాలా పెద్ద పెద్ద కాయలు. కొంచెం ముందుకు. కోనసీమ కోవా. కోనసీమ వచ్చేసాం కదా, ఇక్కడ నుంచి పనసకాయలు, మామిడికాయలు, కొబ్బరి చెట్లు అన్నీ కనిపిస్తాయి. అన్నవరం టెంపుల్.
రాయిరు సింహ.
బాస్కో దండం పెట్టుకున్నావా? అన్నవరం నుంచి టీ తాగి బయలుదేరాం. టీ కప్ చూడండి చాలా బాగుంది కదా. వీటికి కూడా ఏదన్నా మొక్క వేయాలనిపిస్తుంది చూస్తుంటే. అన్నవరంలో టీ చాలా టేస్ట్గా ఉంటుంది, ఏమేస్తారో తెలియదు కానీ వీళ్ళు. అన్నవరం నుంచి బయలుదేరాం మళ్ళీని. అలా మధ్య మధ్యలో ఆక్కుంటూ వెళ్తుంటాం, చాలా లేట్ అయిపోద్ది. మామూలుగా అయితే 5 అవర్స్లో వెళ్ళిపోతాం. వైజాగ్ నుంచి అమలాపురానికి 5 అవర్స్ పడుతుంది.
అవునా, చెట్టు బాగుంది.
అసలు ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్. అన్నవరం దాటిన తర్వాత రెండు వైపులు
అటు పక్కన, అటు పక్కన, అటు పక్కన అత్త.
కత్తిపూడి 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 కత్తిపూడి.
ఆ పింక్. ఇది ఏ ఊరండి? కత్తిపూడియా? కత్తిపూడిలో అసలు దారి పక్కన చాలా బాగున్నాయి.
గుడ్డేసుకుని వాళ్ళు.
చూస్తున్నా.
చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చెట్టు కింద చూడండి ఎన్ని రాలే. ఈ సంవత్సరం వర్షాలు వేసవకాలంలో ఎక్కువ పడ్డాయి కదా, దానివల్ల అంతా గ్రీన్గా ఉంది, చాలా బాగుంది.
అత్త పర్పుల్.
ఏంటమ్మా
ఈ బ్యాగ్ అవతల కట్టిదమ్మాయి.
డ్రైవింగ్ మేము చేస్తాం కదా, చేస్తానంటే ఎవరు
అత్త
అయ్యి అదిగో ఆ ఇల్లు కొత్తగా కడుతున్నాను నేనే. తల్లి అదిగో గెస్ట్ హౌస్
వెళ్ళరా? మందే గెస్ట్ హౌస్ మన తోటలో కట్టేసుకుందాం.
ఉంది చూసారా ఎంత మోడల్గా ఉందో.
సర్లే మన తోటలో కట్టండి. చాలా రోజులు అయిపోయింది తల్లి మనం పొలం వెళ్ళే.
మేము ముగ్గురు మొన్న డిసైడ్ చేసుకున్నాం, ముగ్గురు మూడు గెస్ట్ హౌస్లు వేసేసుకుంటాం.
ఈసారి అక్క స్నేహక్క మన అందరం వెళ్దాం. ఎవరెవరు?
మధుగారు, నేను, వాసు ముగ్గురు.
ముగ్గురు కలిపి ఒకటి కట్టుకోండి, అలా బాగుంటది.
అలాగైతే ఎవడ సైట్లో ఎవడ కడతాడో ఇబ్బంది
కాదు షేర్ చేసుకుని కట్టేసుకోవడం ఏముంది, ఎవరొకరి సైటు దాంట్లో ఏముందిరండి.
అలాగా అవదు.
అత్త
ముగ్గురు మూడు రూములు వేసేసుకుంటాం అన్ని దాంట్లోనే.
అదే
ఎవరు తుమ్మరు,
అంటే ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్.
అలా తుమ్మకూడదు ఏదన్నా అన్నప్పుడు.
ఏదన్నా అన్నట్టు తుమ్మకూడదా? ఈ సెంటిమెంట్ కూడా ఉందా మీకు?
నేర్చుకుంటున్నాను మరి ఏం చేస్తాం.
జనాలు బట్టి ఫాలో అయిపోతున్నారా?
కనిపిస్తుంది
గైట్ కాలేజ్ రాజమండ్రి మెడికల్ కదండి, మెడికల్ కాలేజ్.
ఇంజనీరింగ్ కాలేజ్
ఇది ఇంజనీరింగ్ కాలేజా? ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా ఉంది కదా.
ఓ ఎదరు
అది జిఎస్ఐ.
అది
గైట్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇది. బాస్కో సైలెంట్ గా ఉండు బాస్కో, నీ సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది.
మరి బాస్ గోత అట్లా ఉంటది.
అట్లా ఉంటదా బాస్కో తోటి? ఎట్లా ఉంటదిరా
అట్లే.
బాస్కోతో? మరి అట్లా ఉంటది. ఇది రాజమండ్రి రోడ్డు ప్రక్కన చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అని తీస్తున్నాను. ఈ చెట్టు చూడండి అసలు ఎంత బాగుంది. ఇక్కడ సీతాఫలాలు, కొబ్బరి బొండాలు, ఈత పళ్ళు కూడా అమ్ముతున్నారు. అబ్బా చక్కగా ఈత పళ్ళు అమ్ముతున్నారు. ఇక్కడ రాజమండ్రిలో సీతాఫలాలు ఎక్కువ దొరుకుతాయి. జామకాయలు, సీతాఫలాలు, పనస పళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి రాజమండ్రిలో అయితే. రాజమండ్రి అంటే దాని తర్వాత కడియపు లంక. కడియపు లంక స్టార్ట్ అయింది. చూడండి రోడ్డు ప్రక్కన చక్కగా అన్ని రకాల మనకి మొక్కలు దొరుకుతాయి ఇక్కడ. ఎక్కడా లేనన్ని మొక్కలు ఇక్కడ ఉంటాయి కడియపు లంకలో.
చూడండి, అన్ని రకాల మామిళ్ళు, సపోటాలు, పనస, అన్ని వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట కడియంలో. మేము ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం మొక్కలు. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మొక్కలు తెచ్చుకుంటూ ఉంటాం. కవర్ల కోసం చేసుకుంటాం. చూడండి, నర్సరీలు అయితే ఎప్పుడు మంచి ఫ్లవర్స్తో ఉన్నాయి. వేసవికాలమైనా చాలా బాగున్నాయి వర్షాలు పడడం వల్ల. చూడండి, మంచి వెరైటీ కుండీలు. కుండీలు ఇక్కడ కొంచెం కాస్టే ఉంటాయి, కొంచెం లోపలికి వెళ్తే తక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట. ఇది పూల మార్కెట్, లోపలికి వెళ్ళాలన్నమాట. మనకు కొంచెం తక్కువ రేటు దొరుకుతాయి. గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, బ్లాక్ కవర్లు, ఆ కవర్లో తీసుకుంటాను నేను ఎప్పుడూ. ఇక్కడ కేజీ 250 అంటే చాలా కవర్లు వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఇటుకమ్మ. ఇల్లు కట్టుకునే వాళ్ళు అందరూ రాజమండ్రి నుంచి, రావులపాలెం నుంచి ఇటుకలు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మట్టి బాగుంటుంది, ఇటుక తయారు చేస్తారు. చూడండి, అక్కడే తయారు చేసి అక్కడే కాలుస్తున్నారు అనమాట. మేము కూడా మా ఇల్లు కట్టినప్పుడు కూడా రాజమండ్రి ఇటుకండి. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి ఇటుక తెచ్చుకుని మేము ఇల్లు కట్టుకున్నాం. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇక్కడ ఇటుక. చూడండి ఎంత చక్కగా ఇటుక బట్టీలా ఇవంటారు, బట్టీలు అంటారు వీటిని.
Light weight, light weight, light weight.
Light weight అంట ఇటుక. వీళ్ళు అమ్మేవాళ్ళు కూడా ఇక్కడి నుంచి తెచ్చి వాళ్ళు సేల్ చేసుకుంటారు అనమాట. అక్కడ vizagలో వాళ్ళు మొత్తం ఇదిగోండి లారీల మీద తెచ్చుకుని, ఈ లారీల మీద తెచ్చుకుని వాళ్ళు కొంచెం రేటుకి ఎక్కువ అమ్ముకుంటారు. ఇక్కడైతే కొంచెం తక్కువకు దొరుకుతాయి మనకి. రావులపాలెం దగ్గరలో, రావులపాలెం వచ్చాము అప్పుడే. రావులపాలెం వచ్చేసాం. నేను కడియంలో పెద్ద వీడియో తీద్దాం అనుకున్నాను, సపరేట్గా పెడదామని చెప్పాను కదా, పెడతానని. కాకపోతే ఎండకు భయపడి అసలు వెళ్ళలేకపోయాం. చాలా ఎండగా ఉంది ఈరోజు. ఏసీలు కూడా సరిగ్గా పనిచేయట్లేదు కార్లో ఏసీ. మన బాస్కో ఏమో గొడవ పెట్టేస్తున్నాడు. చూడండి రావులపాలెం బ్రిడ్జి, ఇది రావులపాలెం బ్రిడ్జి మీదకి వచ్చా. చాలా బాగుంది ఇక్కడ. గోదావరి అన్నీ చల్లగా ఉంటుంది ఇక్కడ. గోదావరి చూపిస్తాను. చిన్నప్పుడు మేమైతే మాకు గన్నవరం గోదావరి దగ్గర మాకు చాలా అసలు ఎక్కువ వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. ఈ గోదావరి పక్కన చీమ చింత చెట్లు ఇవన్నీ ఉంటాయి. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పట్లో. మా తాతగారు ఊరు వెస్ట్ గోదావరి, అక్కడ ఎక్కువ గోదావరి దాటి వెళ్ళాలన్నమాట. అందుకని మాకు గోదావరిలు అంటే బాగా తెలుసు. పడవల మీద వెళ్ళేవాళ్ళం. చూడండి ఇటువైపు అటువైపు ఒక బ్రిడ్జి ఉంటుంది, రావులపాలెం రెండు బ్రిడ్జీలు ఉంటాయి. వాటర్ తగ్గిపోయింది, వేసవకాలం కదా, ఎక్కడో కనిపిస్తుంది వాటర్. చూడండి ఎండింగ్కి వచ్చేసింది రావులపాలెం బ్రిడ్జ్. అరటి తోట చూడండి, ఇక్కడ అరటి చెట్లు ఎక్కువ ఉంటాయి, చక్కెరకేళి ఎక్కువ దొరుకుతాయి మనకి ఇక్కడ. చూడండి అరటి తోట అయితే ఎంత బాగుందో. ఎంత ఎండలో కారు దిగాలంటే భయం వేసేస్తుంది, చాలా దారుణంగా ఉంది ఎండ అయితే. ఎర్లీ మార్నింగే బయలుదేరాం కానీ అన్నవరాన్ని ఆగడం ఒక గంట అక్కడ లేట్ అయిపోయింది. ఇక్కడ చల్లగా ఉంది చెట్ల వల్ల. రావులపాలెం బ్రిడ్జి దాటేసాం, మన ఊరు దగ్గరలోకి వచ్చేస్తున్నాం. స్ట్రైట్గా వెళ్తే రావులపాలెం, సారీ ఏలూరే, ఏలూరు, విజయవాడ, అమలాపురం. అమలాపురం వేరే రూట్. చూడండి ఆరో మార్క్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట అమలాపురానికి. ఇక్కడ చక్కెరకేళి అరటిపళ్ళు చూడండి, అన్ని చక్కెరకేళి అన్నమాట. రోడ్డు ప్రక్కన పెట్టారు. రావులపాలెం దాటి ఈతకోట అన్నమాట. ఈతకోట నుంచి మేము లెఫ్ట్ సైడ్ వెళ్తే మాకు గన్నవరం, అమలాపురం వస్తుంది.
నువ్వెవరురా?
ఇక్కడ బూడిద గుమ్మడికాయలు దొరుకుతుంటాయి. రోడ్డు అంతా బూడిద గుమ్మడికాయలు, పంపర మనసకాయలు, పుచ్చకాయలు, గుమ్మడికాయలు అన్నీ భలే పెడతారు రోడ్డు ప్రక్కన.
గుమ్మడికాయలు.
రావులపాలెం ఇక్కడ ఇది ఫేమస్. ఇది ఇసుక నేల కదా, ఎక్కువ పాదులు పెడుతుంటారు. ఎండు చేపలు చూడండి ఎలా ఎండబెట్టారు రోడ్డు ప్రక్కన, అన్ని భలే ఉన్నాయి. ఇది ఈతకోట అన్నమాట. ఈతకోట నుంచి మేము లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే సిద్ధాంతం. ఇదివరకు చెల్లి వాళ్ళు ఉండేవారు, ఎక్కువ సిద్ధాంతం వెళ్తుండేవాళ్ళం మేము. ఇక్కడ నుంచి
వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్న బాగుంది, అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు బాగుంది.
స్ట్రైట్ వెళ్ళిపోతే గన్నవరం వచ్చేస్తుంది. రోడ్లు చూడండి ఎంత బాగున్నాయో. చేలు కోస్తారు, చేలు చూడండి, లేకపోతే చక్కగా పచ్చగా కనిపిస్తుంటాయి. ఇక్కడ బ్రిడ్జి కడుతున్నారు ఇవతల సైడ్. గన్నవరం వస్తేనే మా ఊరు వచ్చేస్తున్నట్టుంది. మా ఊరే అనుకోండి గన్నవరం కూడా.
గన్నవరాన్ని మాకు చేలు ఉన్నాయి, ఇక్కడికి ఎక్కువ వస్తూ ఉండేవాళ్ళం మేము గన్నవరం అయితే. మా పొలాలన్నీ ఇక్కడ ఉన్నాయి.
టిడింగ్.
ఈ కాలువ అయితే ఫుల్గా ఉంటుంది, వేసవికాలం కదా, ఆరిపోయింది చూడండి రోడ్డు ప్రక్కన. చాలా భయం వేస్తుంటుంది నాకైతే కారు మీద వెళ్ళినప్పుడు.
అమ్మ బాబే, ఏందత్తా ఇంత అన్నా
గన్నవరం, గన్నవరం ఇది చూడండి. చక్కెరకెళ్ళి అరటిపళ్ళు ఎలా పట్టుకెళ్తున్నారు అక్కడ. ఇక్కడ సైకిళ్ళ మీద కట్టుకుని వెళ్ళిపోతారు తల్లి. రోజు మార్నింగ్ మన అంబాజీపేట మార్కెట్కి పట్టుకెళ్తాం.
మనం తినే కూర వండుకొని అరటికాయ కూడా చక్కెరకాయలేనా అక్క?
కూర వండుకుని అరటికాయలు చక్కెరకేళి ఎందుకంటారే?
అత్త పెద్దత్త
కూర వండుకుని అరటికాయలు, కూర వండుకుని అరటికాయ, వండుకుని
అది వేరే పేరు.
పెద్దత్త
అరటికాయలే. అక్కడ ఒక థియేటర్ ఉంటుంది, 2 థియేటర్లు ఉంటాయి. మేము ఇక్కడ గన్నవరం సినిమాకి వస్తుండేవాళ్ళం.
ఇదిగో ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు తెలిసింది, గుర్తొచ్చింది.
ఈ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ వస్తాయి మా చేలు.
డాడీ చెప్పారు ఒకసారి.
ఇదివరకు అసలు ఇక్కడ ఏమీ ఉండేవి కాదు.
చాలా దగ్గరికి వచ్చింది.
కొబ్బరి చెట్లు భలే కనిపిస్తున్నాయి రా.
నాకు ఎప్పుడు గుర్తొచ్చింది, గుర్తొచ్చింది.
వెళ్ళారా చేలుకి మీరు? మీరు వెళ్ళారు?
వెళ్ళారు డాడీ ఒకసారి చూపించారు
లేదత్తా ఇలా డాడీ చూపించాను.
అంటే దాని వెనకాల కదా.
ఇలాగా
దీని వెనకాల వస్తుంది
చేలు మనసాలం
చేలు. అంటే మన సైట్,
స్థలం సైట్.
స్థలమా?
మన భూమి రా పొలం.
అరే ఆ సైట్
ఇలా ఇలా వెనకాల వస్తుంది అనమాట. ఆ ఇళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వస్తుంది మాది. ఇదివరకు ఇవన్నీ చేయలే. ఈ పక్కనైతే మా మామయ్యలది కూడా ఉంది.
ఇదిగో మీ అత్త,
మా ముంగండ వచ్చాం, మా ఊరు వచ్చాం చూడండి.
మీ అత్త
మేము చదువుకున్న స్కూలు ఇది, కాలేజు ఇది, స్కూల్ అన్నమాట.
అత్త
చూడండి
ఇక్కడ ఇంటికి పక్కన
మా ముంగండ స్కూల్ ఇది. మేము ఇక్కడే చదువుకున్నాం. ఈ లోపల అన్నమాట.
అలే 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 ఇక్కడ ఇక్కడ ముంగల్ రోడ్లో ఉన్నాం.
మా ఊరు చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. మేము వచ్చినప్పుడల్లా మా ఊరు వస్తుంది అనుకుంటుంటాం.
సౌండ్ వినిపించాలా? అత్త ఒకసారి, అత్త డాడీ ఫోన్ చేస్తున్నాడు ఒకసారి.
ఇటు నుంచి రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట మా ఊరు.
Daddy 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 daddy. ఓ ఆ ఫోన్ చేసేసారా? ఈ ఫోన్ చేశారు.
పాలకొల్లు బస్సు వెళ్తుంది ఇటు.
హలో, ఇంటి దగ్గర ఆ రోడ్లో ఉన్నాం, ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే.
వచ్చింది. తిను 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 తిను.
ఆ,
ఇలా రైట్ సైడ్ తిరిగితే మా ఊరు వస్తుంది అనమాట.
ఏమి ఏం చేయట్లే, ఏం చేస్తాడు? ఆ,
అత్త మీరు
మా ఊరు ముత్యాలమ్మ గుడి భలే తయారయ్యింది.
సరే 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 సరే
ఇక్కడ గ్రామ దేవతలు ఉంటారు కదా, ఊరు తీర్థాలు అవుతుంటాయి మాకు.
సరే.
ఈ మే నెల జూన్ నెల అంతా వారానికి ఒక ఊరికి ముత్యాలమ్మ తల్లి ఉంటుంది.
లేదు, ఈ రోడ్డు తన్ని దగ్గర
వారానికి ఒక్కళ్ళు తీర్థం చేస్తుంటారు అనమాట.
టెంపుల్ ఉంటదిగా,
ఇక్కడ చూడండి అంబేద్కర్ విగ్రహం ఎంత పెద్దది కట్టారు.
టెంపుల్ చిన్నది. అంత పెద్దది ఉంటే చిన్నదా? అరే అరే అక్కడ ఉన్నాం.
చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. అంబేద్కర్ బొమ్మ బాగా పెట్టారు ఇక్కడ.
దిగలా మనం
ఇవన్నీ చూడండి పోక చెట్లు ఎంత బాగున్నాయో. మా ఊరు మున్సిపల్ గారి తోట ఇది. అన్ని పోక చెట్లు, కొబ్బరి చెట్లు, పంపరమాన చెట్లు, చాలా మంచి ఫ్రూట్స్ తోటలు ఉంటాయి వీళ్ళకి.
కందా.
కంద చూడండి, నేను ఇది కంద మీకు ఆగి ఒకరోజు ఫుల్ వీడియో పెడతాను. నాకు చాలా ఇష్టం కంద అంటే. మా ఊరు చిన్న స్కూలు.
పక్కనే ఉన్నాం.
ఇది మా అత్త వాళ్ళ ఇల్లు. ఈ ఇల్లు ఇంకో అత్త వాళ్ళ ఇల్లు.
కాదు.
మా ఊరు వచ్చింది చూడండి, మా ఊరు అనమాట ఇదంతా. ఇక్కడి నుంచి మా తోటలో మా రోడ్డు చూడండి, ఇటు అటు చక్కగా మొక్కలు చాలా బాగా వేస్తారు. చెల్లి అమ్మాయి మొక్కలు చూడండి ఎంత
Who is that?
బండి
బాగుందో.
Who is that?
దిగింది.
ఇది చూడండి ఇంటికి వస్తాం, ఈ తోటలు ఈ వాతావరణం ఇవన్నీ.
కలిపి.
వెంకట్ బాస్కొని దింపేసి బాస్కో ఏంట్రా కళ్ళు తిరిగి పడిపోతున్నావా? పద పద. ఈ చూడండి అందరూ పిల్లలందరూ ఎలా వస్తున్నారు. హాయ్ హాయ్ డాడీ,
Hi బావా.
పిల్లలు హాయ్ పిల్లలు.
హాయ్ బావా.
హాయ్ చిన్ని.
Hi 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 hi.
hi hi బావా. Hello hi hi Batti hi hi.
Hello hi Bhaskar.
Okay మళ్ళీ వస్తాం సార్ తీసింది.